నిన్న హుజురాబాద్లో జరిగినటువంటి సంఘటనని ముదిరాజుల మీద padi kaushik reddy గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు నాంపల్లి మండలం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఆయన దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. జిఎస్ఆర్ టీవీ కెమెరామెన్ అయినటువంటి ముదిరాజు బిడ్డని అమరవీరుల స్తూపాన్ని, గతంలో ఉన్న స్తూపాన్ని కూలగొట్టి తర్వాత నేడు కొత్తగా స్తూపం కట్టి ఆయన పేరు ప్రఖ్యాతులకు ప్రాకులాడుతున్నటువంటి kaushik reddy, ఆ సందర్భంలో తీస్తున్నటువంటి వీడియో షూటింగ్ పోయినటువంటి ముదిరాజు బిడ్డ జిఎస్ఆర్ టీవీ కెమెరామెన్ని కిడ్నాప్ చేసి తీవ్రంగా కొట్టి ఆయనని అతి దారుణంగా కిరాతకంగా కొట్టే క్రమంలో ముదిరాజు బిడ్డ ఘోరంగా విలపిస్తున్న సందర్భంలో నువ్వు ఎవరిరా అని అడగగా నేను ముదిరాజు బిడ్డనని చెప్పిన సందర్భంలో ముదిరాజులందరూ వచ్చి నోటికి చెప్పరాని మాటలు తిట్టి ఆయనది ఎంత పొడుగుందో మరి అర్థమవుతలేదు, కానీ ముదిరాజులందరూ ఆయన ఆ పొడుగుదాన్ని ఏదో చేయాలనే సందర్భంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి మేము ముదిరాజు కులస్తులము, ముదిరాజు బంధువులు అందరము మాకు మద్దతుగా సబ్బండ వర్గాలు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా kaushik reddy గారిని, అదేవిధంగా దీని వెనకాల ఉన్నటువంటి కేసీఆర్ ప్రోద్బలంతో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో సబ్బండ వర్గాలు ఈ తీవ్ర ఈ చర్యను తీవ్రంగా ఖండించి తగిన గుణపాఠం తగిన సమయంలో చెప్తారని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. kaushik reddy గారు, మీకు ఏమాత్రము సిగ్గు శరం ఉన్నా తక్షణమే దాని మీద క్లారిఫికేషన్ ఇచ్చి నీకు క్షమాపణ చెప్పి నువ్వు అనుభవిస్తున్నటువంటి ఎమ్మెల్సీ పదవిని రాజీనామా చేయాలి. అదేవిధంగా కేసీఆర్ దీని వెనకాల ఉన్నాడు, కేసీఆర్ గారు దీని మీద వెనకాల మీరు లేనట్టే మీరు నిరూపించుకోవాలంటే kaushik reddy గారిని ఎంపటే మీరు పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా నాంపల్లి మండలం ముదిరాజ్ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే kaushik reddy గారు, నువ్వు ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో సద్దులు మోసి ఈ పదవి సంపాదించుకొని దొంగసాటుగా వచ్చేటువంటి వచ్చినటువంటి పదవికే నువ్వు ఈ రకంగా ఎగిరి పిర్రలు అనుకుంటే మరి పబ్లిక్లో ఉండి పబ్లిక్లో పది పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో ఉండి గెలిచినటువంటి వారికి సరైన ప్రాధాన్యత లేకుండా ఈ దొంగలంతా ఆ కేసీఆర్ వెంబడి పడి ఈనాడు కేసీఆర్ కానీ అదేవిధంగా ఆయన వెంబడి ఉన్నటువంటి వారికి కానీ చెడు పేరు తీసుకొస్తున్నారు. కాబట్టి కేసీఆర్ గారు వెంబడే కళ్ళు తెరిచి ఇటువంటి దొంగల్ని మీరు బర్తరఫ్ చేస్తేనే మీకు రాబోయే రోజుల్లో మీకు మంచి అవకాశాలు వస్తాయి. లేని పక్షంలో ఖచ్చితంగా మీకు తగిన సమయంలో గుణపాఠం చెప్తారు మా ముదిరాజు సమాజం.